హలో హాయ్ అండి అందరికీ. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు బ్రెడ్ తోటి ఇలా స్వీట్ చేసేసుకొని చేసేసుకోండి. ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా బ్రెడ్ తీసేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే కళాయిలోకి కొద్దిగా నూనె పోసేసుకొని హీట్ అయ్యాక బ్రెడ్ ముక్కలు అందులో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే వేరొక గిన్నెలోకి పాలు పోసేసుకొని మరిగించుకోవాలి. మరుగుతున్న పాలలోకి కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని పాలు మరిగించుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని ఇలా పాలతోటి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఇలా పాలు మసులుతున్నప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలల్లో మిక్స్ చేసేసుకొని కలుపుకుందాం. ఇందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోండి. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలా చిన్నగా కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక గిన్నెలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇలా పెట్టేసుకొని దానిపై నుంచి మనం కాచి చల్లార్చుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇలా పైన ఇలా పైనుంచి మొత్తం ఇలా పోసేసుకొని డ్రై ఫ్రూట్స్ అలా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ స్వీట్ రెడీ అవుతుంది. వీడియో నచ్చితే ట్రై చేయండి.